నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన,
Hello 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 hello.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా
యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు.
స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
పాడాలి, అందరూ పాడాలి. నోర్లున్న ప్రతి ఒక్కరు పాడండి. నోర్లు ఇంట్లో పెట్టొచ్చిన వాళ్ళు ఇంట్లో నోరు మూసుకొని ఉండండి. స్వాధీనమా
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
నీవే కదా ఆరాధన, ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన.
నీ ప్రజల నెమ్మదికై
నీవేల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని.
రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన
అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది?
అణచి నీకు సాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమై
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
యూదా స్తుతి గోత్రపు
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ నీ స్వాధీనమా.
యేసయ్యా యూదా
స్తుతి గోత్రపు సింహమా
యేసయ్యా నా ఆత్మీయ
స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, గ్లోరీ ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు నీ నీతి కిరణాలకై
నా దిక్కు దశలన్నీ నీవేనని
అనతి కాలాన
ప్రథమ ఫలముగా
పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది?
అందరూ కలిసి.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
యూదా స్తుతి గోత్రపు
సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని
స్వాధీనమా.
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
నీ వారసత్వముకై
నా జయము కోరింది నీవేనని,
అత్యున్నతమైన సింహాసనములు
నాకిచ్చుటలో నీకు నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనములు నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, యూదా
పాడదాం అందరూ, అందరూ కలిసి. గట్టిగా నోర్లు తెరిచి పాడదాం. ఆయన్ని స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం. ఆరాధించే సమయం ఇది. ఏమున్నది ఏమున్నది యూదా స్తుతి గోత్రపు
సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని
యేసయ్యా, స్వాధీనమా, నీవే
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, గ్లోరీ ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
అందరూ కలిసి, అందరూ కలిసి నోర్లు తెరిచి పాడదాం, స్తుతులు చెల్లించుదాం. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి. నాయనా నీవే మాతో మాట్లాడండి తండ్రి. తండ్రి మీరు మాతో ఉండండి, మీ ఆత్మను మా మధ్యన ఉంచండి, మీ ప్రసన్నతను మా మధ్యన ఉంచండి, మీ ప్రసన్నత అనుభవించాలి తండ్రి. మీకే స్తోత్రం. ఇప్పుడే ఇప్పుడే మీ ఆత్మను కుమ్మరించండి నాయనా.
నీవే కదా ఆరాధన, నీవే కదా ఆరాధన, గ్లోరీ ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధనలో మీరు మీ ఆత్మను కుమ్మరించండి నాయనా. నైనా నా ప్రభువా, మా హృదయాలను సిద్ధపరచండి, మా హృదయాలు మార్పు జరిగించండి తండ్రి. మీకే స్తోత్ర స్తోత్ర స్తోత్రము నాయనా. మీకు వ్యతిరేకమైన కార్యములు చేసినందుకు మమ్మల్ని క్షమించు నైనా. మీ ఆత్మను కుమ్మరించండి, మీ ఆత్మను కుమ్మరించండి, మీ ఆత్మను కుమ్మరించండి నాయనా. నైనా ప్రతిదీ అనుభవించాలి, ఆ ప్రసన్నతను అనుభవించాలి, ప్రసన్నతను అనుభవించాలి నైనా. ఇప్పుడే మీ ప్రసన్నతను అనుభవించాలని జ్ఞాపకం చేసుకోండి.
మరణము గెలిచిన నా యేసయ్యా, మరణము గెలిచిన నా యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
గెలిచిన నా యేసయ్యా ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అవును నాయనా, మీకే స్తోత్రములు ప్రభువా. నాయనా మా యెడల చూపిన కృపను బట్టి మా కొరకు ప్రాణం పెట్టిన గొప్ప దేవా మీకు స్తోత్రములు, మీకు స్తోత్రములు. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన గొప్ప దేవా మీకు స్తోత్రములు, మీకు స్తోత్రములు, మీకు స్తోత్రములు. నాయనా ఈ ఆరాధన కార్యక్రమంలో మేము పొందుకోవాలి నేను మీ ప్రసన్నతను, మీ ఆత్మను పొందుకోవాలి నాయనా. మమ్మల్ని తాకండి నాయనా, మీరు తాకండి నాయనా. మీకే వందనాలు, మీకే వందనాలు నాయనా. మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాము తండ్రి. ఈ ఆరాధన అంతటిలో మీరు నడిపిస్తున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరు ముట్టండి, మీరు ముట్టండి, మీరు సిద్ధపరచండి నైనా. నైనా మీరు సిద్ధపరచండి, మీరు సిద్ధపరచండి నైనా. మీకు స్తోత్రాలు. ఆయన తండ్రి ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రాలు, ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రాలు నైనా. మీకు వందనములు, మీకే వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. నైనా నా ప్రభువా, మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రాలు నైనా. నా తండ్రి మమ్మల్ని ఒప్పింపజేయండి, మా హృదయాన్ని ఒప్పింపజేయండి నైనా. మా మనసులో ఉన్నటువంటి నా తండ్రి నైనా ఆ యొక్క శాపం నుంచి తొలగించండి నాయనా. తండ్రి మీకు స్తోత్రం, తండ్రి మీకు స్తోత్రం. మా మీద మా మీద ఉన్నటువంటి శాపాన్ని మీరు తొలగించినందుకే మీకు స్తోత్రాలు నైనా. అత్యున్నతమైన సింహాసనములు ఇవ్వడానికి సిద్ధమైన దేవా మీకు స్తోత్రములు నైనా. నా కొరకు ప్రాణం పెట్టిన దేవా మీకు స్తోత్రములు. మమ్మల్ని నా తండ్రి కాచి కాపాడుతున్న దేవా మీకు స్తోత్రములు నైనా. సజీవ లెక్కలో ఉంచినారు, గడిచిన నెలంతయు కాచి కాపాడి మీ వారసత్వమును పొందుకునే భాగ్యము, అవునా తండ్రి, నా సింహాసనంలో అధిష్ఠించే భాగ్యము నేను దాని కొరకు మా జయమును కోరుతున్నారు నాయనా. ఈ లోకంలో మేము ప్రతిదీ జయించి మీ వారసులుగా ఉండేలాగా జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆరాధనలోనైనా ఒప్పింపజేయండి నాయన, హృదయాలతో మాట్లాడండి నాయన. మీకు స్తోత్రం. చివరి చరణం అందరం పాడదాం, నోర్లు తెరిచి, నోర్లు తెరిచి చివరి చరణం. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనములు నాకిచ్చుటలో నీకు, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనములు నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది. పాడదాం, అందరూ పాడదాం. అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది. అవును తండ్రి, మేము పొందుకున్నలాగున మీకు అసాధ్యమైనది ఏది లేదు ఈ భూలోకములో. మాకు అసాధ్యములే, మీకు అసాధ్యమైనది ఏది లేదు నా ప్రభువా, సమస్తము సాధ్యమే నాయనా. ఈ ఆరాధన ద్వారాగా మేము ఏ ఏ మనసులతో వచ్చి ఉన్నామో, ఏ ఏ కోరికలతో వచ్చి ఉన్నామో మీరు ఎరిగి వాటిని తీర్చి నైనా మీ యొక్క కృపకు ఏది అసాధ్యము కాదని మీరు నా తండ్రి నా ప్రభువా మాకు రుజువుపరచండి తండ్రి. మీకు స్తోత్రాలు నైనా. ఈ ఆరాధన కార్యక్రమంలో మీరుండి మీరు నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకున్నందుకే మీ పాదముల చెంత ఈ స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్.